Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం ఎగ్ మలాయి కర్రీ చేసుకున్నామండి. మనం ఈ ఎగ్ మలాయి కర్రీ అయితే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. రైస్లోకి అయితే అద్దరిపోతుందండి Curry, చపాతీలోకి కూడా బాగా చూడండి. Thank you. First మనం కడాయి అయినా ఫ్రై పాన్ అయినా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. బాగా ఏడెక్కాలండి కొద్దిగా. నూనె ఏడెక్కిన తర్వాత మనం చూడండి గుడ్లు అండి. నేను 4 గుడ్లు అయితే తీసుకొని బాగా ఉడకపెట్టుకున్నానండి. పైన తొక్కంతా తీసేసాను నేను, పెంకులు. ఇప్పుడు మనం ఈ గుడ్లని ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం. ఇలాగే వేయించుకున్నాక మనం ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మనం కారం వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా ఇలాగే వేయించుకుందాం కదండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం ఈ గుడ్లని. ఇప్పుడు మనం అదే ఫ్రై పాన్లో అదే ఆయిల్లో మనం చూడండి ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ అండి నేను కట్ చేయాలి. అలాగే పచ్చిమిర్చి 4 వేసుకోవాలండి. కారాన్ని పట్టేసుకోవాలి. మనం అవి రెండు కలిపి బాగా వేయించుకుందాం. ఇలా వేయించేటప్పుడే మనం చూడండి నేనైతే కొన్ని జీడిపప్పు తీసుకున్నాను. అలాగే 5-6 నేను బాదం తీసుకున్నాను. అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం 1 ఇంచి అల్లం ముక్క అండి, అలాగే ఎల్లుల్లిపాయలు అవి కూడా మనం ఇందులో వేసుకోవాలి. అలాగే మనం 1 స్పూను నువ్వులు తీసుకున్నామండి తెల్లయి. అలాగే 1 స్పూను గసగసాలు తీసుకున్నాను. అవి కూడా మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇలా వేయించుకోవాలి. ఇలాగైతే మనం వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి అయితే ఏగిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిపోయినాయి అండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి జార్లో. అలాగే మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చూడండి నేనైతే కొత్తిమీర అండి, కొత్తిమీర తీసుకొని ఇది ఇందులోనే మనం వేసేసుకోవాలి. ఎక్కువ తీసుకోవాలండి కొత్తిమీర మనం. చూడండి మెత్తగా నేను పేస్ట్ చేసుకున్నాను, పైన పేస్ట్. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్ పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ ఫ్రై పెన్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మనం అయితే ఇందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి, నూనె.
బాగా ఏడెక్కాలి. ఇప్పుడు మనకు ఇలాగ ఏడెక్కిన తర్వాత మనం చూడండి చిన్న బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. అలాగే 2 లవంగాలు, అలాగే దాల్చిన చెక్క చిన్నది ఇవి వేసుకోవాలి. ఇందులోని మనం చూడండి చిన్న టమాటా అయితే నేను కట్ చేసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. మనం కారం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. మనం కారం అయితే వేసుకుంటా లేదు, అంత పచ్చిమిర్చి అండి. బాగా వేయించుకోవాలి ఇలాగా. ఇలాగ వేగిన తర్వాత మనకు టమాటా ఇప్పుడు ఇందులో చేసి పెట్టుకున్నాం కదండి మసాలాలు, ఈ మసాలా పేస్టుని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ అంతా వేసుకున్న తర్వాత మనం బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా అంతా వేగాలి మనకు. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. బాగా ఆయిల్ తేలేదాకా మనం ఈ మసాలా వేయించుకోవాలి. చూడండి ఇలాగ ఎగుతూ ఉంటే మనకు ఆయిల్ అయితే తేలుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి, పావు టీ స్పూను. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టీ చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. ఇలాగైతే మనకు ఆయిల్ తేలింది, బాగా ఎగిపోయింది చూసారండి మసాలా అంతా. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇలా అయిన తర్వాత మనం కొంచెం అయితే వేసుకున్నాం నీళ్ళు. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి గుడ్లు అయితే మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఈ గుడ్డుల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఎగ్గుని వేసుకొని మళ్ళీ కొద్దిగా గ్రేవీ ఎంత కావాలో వాటర్ వేసుకుందాం. నేనైతే కొంచెం నీళ్ళు వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు మనం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. మనం చూద్దాం. మనం ఒక 2 నిమిషాలు అయితే ఉడికింది. వావ్, ఇలాగైతే ఉడికిందండి మనకు. ఇలా కలుపుకుందాం. ఆయిల్ అయితే బాగా తేలింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ క్రీమ్ అండి, ఇది ఫ్రెష్ క్రీమ్ తీసులో వేసేసుకోవాలి. ఇలాగా వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలి. మళ్ళా ఇలా బాగా కలిపేసుకోవాలండి. మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటేనే మనకు ఎగ్ మలాయి గ్రేవీ అవుతుందండి. మనకు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మాకు లైక్ షేర్ చేస్తూ ఉండాలండి, లైక్ చేయాలండి. చిన్న చిన్న రెసిపీలకే మీరు లైక్ చేస్తా లేదు, మీరు తప్పకుండా మీ సపోర్ట్ మాకు ఉండాలి. లైక్ అయితే చేస్తూ ఉండండి, మాకు సంతోషంగా ఉంటుంది. అన్ని రెసిపీలు చేసి పెట్టాలని ఆనందంగా ఉంటుంది. మీరు తప్పకుండా లైక్ చేయాలండి. ఇంకా ఒక నిమిషం పాటు మనం మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దాం మనం 2 నిమిషాలు అయితే అయిపోయింది. చూసారా, బాగా కరెక్ట్గా సెట్ అయిపోయిందండి మనకు. ఇప్పుడు మనం ఇలాగే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది. మూత పెడదాం.